ఈ వంద రోజుల్లో జరిగింది విధ్వంసమా లేక తెలంగాణ పునర్నిర్మాణమా? మాజీ సీఎం కేసీఆర్ కామెంట్స్ కు కాంగ్రెస్ మంత్రులు కౌంటర్స్ ఇచ్చారు. సరే, ఇంతకీ ఈ వంద రోజుల్లో జరిగిందేంటి? దేన్ని బేస్ చేసుకుని విధ్వంసం జరిగిందని కేసీఆర్ అంటున్నారు? ఏ ఆధారాలు చూపించి పునర్నిర్మాణం జరుగుతోందని కాంగ్రెస్ అంటోంది?
విత్ ఇన్ హండ్రెడ్ డేస్ ఇంత దుర్భరమైన పరిస్థితి చూస్తామని మేము అనుకోలేదు. ఇలా లక్షల ఎకరాల పంట ఎండిపోతా ఉంటే చూస్తూ ఊరుకోలేం కాబట్టి నేనే స్వయంగా చూద్దామని వచ్చిన. రైతులు ఇంత ఏడ్చేటువంటి పరిస్థితికి పోతారని కూడా అనుకోలేదు. సమీక్ష జరిపిన కనీసం పట్టింపున్న వీళ్ళకు రైతులు మళ్ళా ఆత్మహత్య చేసుకునే దుస్థితి. ఆనాడు కరెంటు పోతే వార్త, ఇవాళ కరెంటు ఉంటే వార్త అని కాడికి వచ్చింది.
ఇంత దిగజారుడు అండి. వంద రోజుల్లో రెండు వందల ఐదు మంది సూసైడ్ చేసుకున్నారు.
ఇవాళ ట్యాంకర్లు కొనుక్కునే దుస్థితి ప్రజలకు ఎందుకు వచ్చింది? బిందెలు బట్టి మోసుకునే పరిస్థితి తెచ్చినటువంటి కారకులు ఎవరు? ఇవాళ
మిషన్ భగీరథ మీకు కమిషన్ భగీరథ అయింది కాబట్టి ఇప్పుడు నీ మంచినీళ్ళ ప్రాబ్లం ఉంది.
కరెంటు కోతలు, ట్యాంకర్ల వెనక బిందెలు. వంద రోజుల పాలనపై కేసీఆర్ డైరెక్ట్ అటాక్. బిందెలు కోతలపై కేసీఆర్కు కాంగ్రెస్ సవాల్. జరిగింది విధ్వంసమా, పునర్నిర్మాణమా? ఒకరు డిఫెన్స్లో పడేస్తారు, మరొకరు కౌంటర్ ఇస్తూ వెళ్తారు. రాజకీయాల్లో ఈ టూ షేడ్సే ఉంటాయి. అవతలి వారిని డిఫెన్స్లో పడేస్తున్న వారిదే ఎప్పుడైనా పైచేయి. కౌంటర్ ఇచ్చుకుంటూ వెళుతున్నారంటే అవతల వారు విసురుతున్న వలలో పడుతున్నట్టే లెక్క. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు అధికార పార్టీని కాంగ్రెస్ డిఫెన్స్లో పడేస్తూ వచ్చింది. అప్పుడు వారిది పైచేయి. ఇప్పుడు ప్రతిపక్షమే ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పడేసే ప్రయత్నం చేస్తోంది. కేసీఆర్ అటాక్ అలాగే కనిపిస్తోంది ఇప్పుడు.
విత్ ఇన్ హండ్రెడ్ డేస్ ఇంత దుర్భరమైన పరిస్థితి చూస్తామని మేము అనుకోలేదు.
వంద రోజుల్లో తెలంగాణ ఇంతలా నాశనం అవుతుందని అనుకోలే. ఈ డైలాగ్తో నేరుగా ఎదురుదాడికి దిగారు మాజీ సీఎం కేసీఆర్. ఎండిన పంటల్ని పరిశీలించడానికి పొలాల్లోకి దిగిన కేసీఆర్ కాంగ్రెస్ సర్కార్ని పాయింట్ టు పాయింట్ ప్రశ్నించడం మొదలుపెట్టారు. పంటలు ఎండడానికి కారణమేంటి? నీళ్లకు కరువు రావడమేంటి? ఇన్నేళ్లు వచ్చిన కరెంట్ ఇప్పుడెందుకు మాయమైంది? మిషన్ భగీరథ ఏమైంది? ట్యాంకర్ల వ్యాపారం మళ్లీ ఎందుకు మొదలైంది? ఇలా ఒక్కో సమస్యపై కాంగ్రెస్ సర్కార్ని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. తెలంగాణలో పంటలు ఎండుతున్నాయి, ఇది వాస్తవం. అధికారిక సమాచారం లేదు కానీ బీఆర్ఎస్ అంచనా ప్రకారం కనీసం పదిహేను లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయి. ఒక విధంగా పంటలు ఎండని జిల్లా అంటూ లేదు తెలంగాణలో. ఇక రైతు ఆత్మహత్యలపైన అధికారిక డేటా లేదు. కానీ ఈ నూట పది రోజుల్లో రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారనేది కేసీఆర్ చెబుతున్న లెక్కలు. అంటే రోజుకు ఇద్దరు చొప్పున ప్రాణం తీసుకున్నట్టు లెక్క. ఈ ఆత్మహత్యలకు లక్షల ఎకరాల్లో పంట ఎండడానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అన్నది కేసీఆర్ డైరెక్ట్ క్వశ్చన్.
చాలా బరువైనటువంటి గుండెతో నేను మాట్లాడుతా ఉన్నా, బాధ కలుగుతా ఉంది. ఇంత షార్ట్ పీరియడ్లో within hundred days, hundred hundred and ten డేస్లో ఇంత దుర్భరమైన పరిస్థితి చూస్తామని మేము అనుకోలేదు. రైతులు ఇంత ఏడ్చేటువంటి పరిస్థితికి పోతారని కూడా అనుకోలేదు. నేను కొద్దిగా బాధపడుకుంటూ మాట్లాడుతున్న ఆవేదనతో, ఎందుకంటే రైతులు మళ్ళా ఆత్మహత్య చేసుకునే దుస్థితి ఈ రాష్ట్రంలో వస్తుందని చెప్పి మేము కలలో కూడా అనుకోలే.
పంటలు ఎండినాయి కరెక్టే. ఈ పది పదిహేను రోజుల నుంచి పంటలు ఎండుతుంటే ఇప్పటికిప్పుడు రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారా అని ప్రశ్నిస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. పది పదిహేను రోజుల్లోనే ఇన్ని ఆత్మహత్యలు జరిగితే రాష్ట్రంలో అది తీవ్రమైన చర్చకు దారితీయదా అని ఎదురు ప్రశ్నిస్తోంది. సో రైతు ఆత్మహత్యలపై కేసీఆర్ చెప్పిన లెక్కలన్నీ తప్పులేనంటోంది ప్రభుత్వం.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాట్లాడిన అబద్ధాలని ఖండిస్తున్నాము. ఇంత దిగజారుడు అండి, వంద రోజుల్లో రెండు వందల రైతు మంది సూసైడ్ చేసుకున్నారు. కేసీఆర్ గారు ఇటువంటి అబద్ధాలు మాట్లాడడం తగదిది. ప్రజా జీవితంలో కొన్ని విలువలు ఉండాలి. ఇది ఎ కంప్లీట్ లై. వంద రోజుల్లో రెండు వందల మంది సూసైడ్, కంప్లీట్ లై.
కేసీఆర్ ప్రభుత్వం గొప్ప కితాబందుకున్న అంశాలు రెండు. ఒకటి తాగునీటి సరఫరా, మరొకటి నిరంతర విద్యుత్. ఇప్పటికీ ఇవే అస్త్రాలుగా ప్రభుత్వంపై ప్రశ్నలు సంధిస్తున్నారు కేసీఆర్. మొన్నటి వరకు కరెంటు పోతే వార్త, ఇప్పుడు కరెంటు ఉంటే వార్త. తెలంగాణలో విద్యుత్ వ్యవస్థ నడుస్తున్న తీరు ఇది అంటూ సింగిల్ లైన్లో చెప్పేశారు. నిన్న మొన్నటి వరకు ఇరవై నాలుగు గంటల కరెంట్ సప్లై చేసిన రాష్ట్రంలో కరెంటు వైర్లకు చెదలు పట్టాయా అనేది కేసీఆర్ ప్రశ్న.
విద్యుత్ అనేది చిన్న విషయం కాదు కదా. ఏడున్నర ఎనిమిది ఏళ్ళు అద్భుతంగా మేము మొత్తం ప్రజలకు సరఫరా చేసినాం. వంద రోజులలో ఇంత అస్తవ్యస్తమైంది. కొత్తగా నడిపించేది ఏం లేదు, కొత్తగా మొద్దులు మోసేది లేదు, కట్టెలు కొట్టేది లేదు, కొత్తగా పెద్ద గడపారలు పట్టి తవ్వేది లేదు. ఉన్న వ్యవస్థ ఉన్నట్టు జరిగించలేని అసమర్థత ఏంది, అశక్తత ఏంది? కట్టిన ఇల్లు పెట్టిన పోయి కదా, దాన్ని నడిపించే తెలివి కూడా లేకపోతే ఎట్లా?
జనరేటర్ పెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టుకున్న కేసీఆర్ ఆ జనరేటర్లో లోపం వస్తే అదేదో కరెంటు సమస్య అన్నట్టు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ప్రెస్ మీట్లో మైక్ కట్టవడానికి కరెంటు పోవడం కారణం కానే కాదని విద్యుత్ శాఖ కూడా చెప్పిందన్నారు ఉత్తమ్.
కరెంటు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఆ పాలసీకి మేము కట్టుబడి ఉండి చాలా సమర్థవంతంగా, ఆయనే అన్నాడు గత ప్రభుత్వానికంటే ఇప్పుడు పవర్ డిమాండ్ పెరిగిందని. నిన్న ఆయనే అన్నాడు ప్రెస్ మీట్లో. ఎంత పవర్ డిమాండ్ పెరిగినా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వడానికి మరి ఉన్న వాటర్తో ఎంత మాక్సిమం క్రాప్ సేవ్ చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది.
మినిస్టర్ భట్టి విక్రమార్క కూడా కేసీఆర్కు కౌంటర్ ఇచ్చారు. విద్యుత్ వ్యవస్థను కేసీఆర్ ప్రభుత్వం విధ్వంసం చేస్తే తమ ప్రభుత్వం పునర్నిర్మించుకుంటూ వస్తోందన్నారు. వంద రోజులుగా వ్యవస్థల్ని ఒక దారికి తీసుకొస్తున్నామంటూ కేసీఆర్ కమెంట్లకు కౌంటర్ ఇచ్చారు. ఎన్టీపీసీ, యాదాద్రి కరెంటు కోతలపై కేసీఆర్ చెప్పిందంతా అబద్ధమేనంటూ కొన్ని అధికారిక లెక్కల్ని ప్రజల ముందుంచారు.
నాయకులు ఈ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఇంత చిన్న చిన్న వాటికి ఇట్లా దిగజారిపోయి ప్రజలను తప్పుదోవ పట్టిస్తారని నేను ఊహించలే. ఆయన చాలా మాటలు మాట్లాడారు. కట్టిన ఇల్లేనా పెట్టిన పొయ్యేనా దాన్ని కూడా నడపలేనా అని. కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి కాదు, కట్టిన ఇల్లుని తగలబెట్టిపోయినావు నువ్వు.
రాష్ట్రంలో కరెంటు సరఫరా సరిగా లేదు, అందుకే మిషన్ భగీరథ నడవడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ పాయింట్ మీద కార్నర్ చేశారు కేసీఆర్. రెండు వేల పద్దెనిమిదిలోనే మిషన్ భగీరథ పూర్తి చేసి పోయిన ఐదేళ్లు ఇంటింటికి నీళ్లిస్తే ఇప్పుడేమో ట్యాంకర్ల వెనుక బిందెలు పట్టుకొని పరిగెడుతున్న ఆడబిడ్డలు కనిపిస్తున్నారంటూ విమర్శించారు. నీళ్ల మోతలు, నీళ్ల ట్యాంకర్ల వ్యాపారం తెలంగాణలో విచ్చలవిడిగా జరుగుతోందంటూ చెప్పుకొచ్చారు.
ఇలా మంచినీటి పథకం ఏందండి Bhagiratha? What is wrong with it? బ్రహ్మాండంగా ప్రతి ఇంటికి నల్లాతో నీళ్ళు వచ్చినాయి. ఆనాడు ఒక బిందె కనిపించిందా? ఒకరైనా ఒక ట్యాంకర్ కనబడ్డదా? ఇవాళ ట్యాంకర్ కొనుక్కునే దుస్థితి ప్రజలకు ఎందుకు వచ్చింది? బిందెలు బట్టి మోసుకునే పరిస్థితి తెచ్చినటువంటి కారకులు ఎవరు? ఇవాళ ఆ అసమర్థులు ఎవరు? వీళ్ళు సమీక్ష జరిపినరా? కనీసం పట్టింపున్నదా వీళ్ళకు?
మిషన్ భగీరథ పూర్తి చేసుంటే నిజంగా కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ప్రజలకు పనికొచ్చేదే అయితే ఈ వంద రోజుల్లోనే పంటలు ఎందుకు ఎండాయో చెప్పాలన్నారు మంత్రి సీతక్క. అవసరం లేకపోయినా కమిషన్ల కోసం పైప్లైన్లు వేశారు కాబట్టే తాగునీటికి సమస్య రాబోతోందన్నారు. ఇది బీఆర్ఎస్ వల్ల వచ్చిన కరువు తప్ప కాంగ్రెస్ తెచ్చింది కాదని కౌంటర్ ఇచ్చారు.
మీరు సృష్టించినటువంటి అనావృష్టి, మీరు ఈరోజు అబద్ధాల మీద అధికారంలోకి రావడం మీకు అలవాటు. సెంటిమెంట్లను మీ రాజకీయ ప్రయోజనాల కోసం, మీ కుటుంబ ప్రయోజనాల కోసం వాడుకున్న చరిత్ర మీది.
మొత్తానికి అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఇది వంద రోజుల విధ్వంసమని బీఆర్ఎస్ ఆరోపిస్తుంటే, లేదు లేదు గత పదేళ్ల విధ్వంసాన్ని సరిచేసుకుంటూ తెలంగాణను పునర్నిర్మిస్తున్నామంటూ కౌంటరిస్తోంది కాంగ్రెస్. ఇంతకీ ఈ వాదనలతో డిఫెన్స్లో పడ్డారా, పడేశారా?